ప్రభునందు మాకు అత్యంత ప్రియులు, మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభాలు తెలియచేస్తున్నాను. బాగున్నారా? ప్రభు సదాకాలం మీకును మీ పనులకును మీ బిడ్డలకు చదువులకు తోడే నడిపించునుగాక. ఆమేన్. ఈ సమయంలో ఒక బైబిల్లోని శ్రేష్టమైన మాటను మనం ధ్యానం చేద్దాం. ఆదికాండం పదిహేనవ అధ్యాయం మొదటి వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఆదికాండం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను. చదవబడిన లేఖన భాగములలో అబ్రాము దేవుని చేత పిలువబడ్డాడు. అబ్రాము ఆ కుటుంబముగా దేవుడు పిలిచి దేవుడు నడిపించాడు. అబ్రాముతో దేవుడు అన్నాడు, నిన్ను నేను పెక్కు మందిని చేస్తానని వాగ్దానం చేశాడు. అయితే అబ్రహాం జీవితంలో ఒక కొదువ, అన్నీ ఉన్నాయి కానీ అతని జీవితంలో కొదువుతో బాధపడుతున్నాడు. ఆ ఇంటిలో ఉన్న అబ్రహాము భార్య శారా అవమానముతో నిందతో బాధపడుతుంది. దేవుని మాటలు, దేవుని వాగ్దానం అవి ఎన్నటికీ నిరర్ధకము కానేరనివి. కాబట్టి ఈ సమయంలో నీ జీవితంలో ఎట్టి కొదువులైతే ఉన్నాయో ఆ కొదువులను బట్టి వాక్యము నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతుంది. నేను నీ కొదువులన్నిటినీ తీరుస్తాను, నీ మీద ఉన్న నిందను తీసివేస్తాను. నీవు దేవుని యందు విశ్వాసముంచు, నమ్మికించు. బైబిల్ చెప్తా ఉంది, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. అబ్రహాము వెయిట్ చేశాడు, భరించాడు, అవమానాన్ని నిందను భరించాడు. భరించిన దేవుని వైపు చూశాడు. దేవుని వైపు చూసినప్పుడు దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన వాగ్దాన పుత్రునిచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నమ్మదగిన వాడైనప్పుడు నీ జీవితంలో ఏ కొదువ ఉండదు. ఈ సమయంలో నీవు కొదువులతో బాధపడుతున్నావా? అక్కరలతో బాధపడుతున్నావా?
నిందలున్నాయా? ఏడుపు ఉందా? అవమానముందా? నీ ఇంటి వారే నిన్ను దూషిస్తూ హింసిస్తూ ఉన్నారా? నీ ఇంటి వారే నిన్ను అవమానపరుస్తూ ఉన్నారా? ఆ రీతిగా నీ జీవితం ఉంటే ఈ సమయంలో దేవుడి వాక్యము ద్వారా నిన్ను ధైర్యపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి నీ జీవితంలో దేవుని వాక్యానికి లోబడి దేవుని మాటను నమ్మగలిగితే ఆయన నీ పట్ల నీ బాధనంతటిని తీసివేసి గొప్ప కార్యం నీ జీవితంలో చేస్తాడు. అబ్రహాము జీవితంలో ఊహించనటువంటి గొప్ప కార్యం దేవుడు చేశాడు. అతని ఆలోచన ఏంటంటే, నా ఆస్తి అంతటికీ ఎబెనేజరే కదా వారసుడు, ఆయనే కదా, నాకు వారసుడు లేడు కదా. ఇట్టి బాధలో నీవు ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ కన్నీటిని తుడిచి నీ మనస్సులో ఉన్న అపనమ్మికను తీసివేసి నిన్ను దీవించి నీకు నీ కొదువలు తీర్చడానికే ఈ వాక్యము ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. బైబిల్లో కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనములో వ్రాయబడింది, నీ వాక్యము నన్ను బ్రతికించెను. దేవుని బ్రతికిస్తుందంటే కృంగిపోయిన జీవితం, నిందల పాలైన జీవితం, అవమానముతో ఉన్న నీ జీవితంలో ఆయన నిన్ను బ్రతికిస్తాడు. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనం, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలో అది నెమ్మది కలిగించెను. వాక్యము నీ జీవితంలో, నిందలో, నీ అవమానములో, నీ చింతలో, నీ ఆవేదనలో, నీ దుఃఖములో ఆ వాక్యము నిన్ను ఆదరించగలుగుతుంది. కాబట్టి నీ జీవితంలో ఎట్టి నిందతో నువ్వు బాధపడుతున్నావో, నీ ఒంటరిగా నువ్వు ఏడుస్తున్నప్పుడు ప్రభు నిన్ను చూశాడు. నీ జీవితంలో అంగలారుస్తున్నప్పుడు ప్రభు నిన్ను చూశాడు. నీ అత్త నీ ఇంటి వారు నిన్ను అవమానపరిచినప్పుడు ప్రభు చూశాడు. భయపడద్దు, విశ్వాసముంచు, వాక్యమందు నమ్మిక ఉంచు. దేవుడు నీకు నీ నిందను తీసివేసి నీకు సంతోషకరమైనటువంటి కార్యమును దేవుని జీవితంలో చేస్తాడు. నమ్ముతున్నావా? నీ బాధలో ఆయన ఒక్కడే నెమ్మది కలుగు చేయగలిగిన వాడు, నీ బాధనంతటిని తీసివేయగలిగిన వాడు. ఆ వాక్యము అబ్రహామును దర్శించింది. ఆ వాక్యము అబ్రహాములో ఉన్న కొదువు తీర్చింది. ఆ వాక్యము అతని బాధలన్నిటిలో నుండి నెమ్మది కలిగించింది. దేవుని వాక్యము నిన్ను నెమ్మది కలిగిస్తుంది. అది ఎంత వేదనకరమైనదన్నా, ఎంత బాధ అయినా. మీకు మరొక కుటుంబాన్ని జ్ఞాపకం చేస్తాను. హన్నా అనే స్త్రీ షిలో దేవాలయంలో ఆమె ఏడుస్తూ ఉంది, ప్రార్థన చేస్తూ ఉంది, దేవుణ్ణి అడుగుతూ ఉంది. ఏట ఏట దేవుని దగ్గర అడుగుతుంది.
నీ జీవితంలో ఇట్టి దుఃఖము వేదన ప్రభు చూశాడు. అన్న వేదనను చూచిన దేవుడు, నిందను చూచిన దేవుడు, కన్నీటిని చూచిన దేవుడు, వ్యాకులము విన్న దేవుడు. ఈ సమయంలో నీ ప్రార్థన దేవుడు విని నీ జీవితంలో ఆయన నీకు ఇట్టి శుభకార్యమును చేయబోతున్నాడు. నమ్ముతున్నారా? విశ్వసిస్తున్నారా? దేవుని యందు విశ్వాసంతో నువ్వు బ్రతికితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఈ సమయంలో ఈ వాక్యాన్ని గట్టిగా పట్టుకొని, ప్రభువా, అబ్రహాము కుటుంబంలో నాయన నీవు కొదువును తీర్చావు, నాయనా నా